Hi friends, welcome back to Superamma. ఇప్పుడు మీకు ఈ వీడియోలో గులాబీ మొక్కలు ఎలా పెంచాలి, మొక్కలు ఎక్కువ ఎక్కువగా చక్కగా హెల్తీగా పెరగాలంటే, పువ్వులు ఎక్కువ పుయ్యాలంటే, చూడు ఎంత తాజాగా ఉన్నాయో, అంత బలంగా పల పెరగాలంటే ఏం చేయాలి మీకు ఈ వీడియోలో వివరంగా చూపిస్తాను. నేను తెచ్చి చిన్న మొక్కలు తెచ్చానండి. ఆ చిన్న మొక్కలు తెచ్చి మొత్తం ఆకులన్నీ తీసేసాను, కాడలు ఒక్కటే వేసాను. అది వన్ ఫార్టీ ఫైవ్ డేస్ అయిందండి మొక్క. చక్కగా చిగుర్లు పట్టాయి, మొగ్గలు వచ్చాయి, చూడండి ఎంత బాగా వచ్చాయి, చిన్న చిన్న పువ్వులు వచ్చాయి. ఇవి మనం ఎలా తయారు చేసుకోవాలి, మనం ఫెర్టిలైజర్ మనమే తయారు చేసుకోవచ్చు, మనం బయట ఏం కొనక్కర్ లేకుండా. వీటికి ఎలా చేయాలి, సంరక్షణ ఎలా చేయాలి మీకు అన్ని వివరంగా చూపిస్తాను. మనం పువ్వు కోసినప్పుడు పువ్వు కింద ఒక ఒక రెండు అంగుళాల కింద వరకు కట్ చేసేయాలి కాడని, అప్పుడే మనకు గుబురుగా వస్తుంది.
గుబురుగా వచ్చి చెట్టు నిండా పువ్వులు పూస్తాయి.
చక్క చెట్టు అంతా గుబురుగా వస్తుంది. మనం పెద్ద కుండీలో వేసుకోవాలి, చిన్న కుండీలు కాదు. మనం వేసినప్పుడు చిన్న కుండీ ఇప్పుడు వేసాను, నేను పెద్ద కుండీకి మార్చేస్తాను. ఇప్పుడు పెద్ద కుండీలో ఈ మొక్కను మార్చేస్తాను. ఈ టూ మంత్స్ అయిపోయింది కదా, టూ మంత్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ మొ ఇది తీసేసి పెద్ద కుండీలో వేస్తాను. అప్పుడు గుబురుగా బాగా పెరుగుతుంది. పువ్వు చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో. మన మొక్క బలంగా పెరగాలి, హెల్తీగా ఉండాలంటే, పువ్వులు పెద్ద పెద్ద సైజు రావాలంటే, చెట్టు నిండా పువ్వులు పూయాలి అంటే మనం ఏం చేయాలి, ఏ ఫెర్టిలైజర్స్ వేయాలి, మనం ఇంట్లోనే సొంతంగా తయారు చేసుకోవచ్చు. అవి ఏంటంటే మనం రోజువారీ వాడిన టీ పొడి, కాఫీ పొడి వాడేసిన తర్వాత ఆ టీ పొడి కాఫీ పొడి అలా ఎండలో వేసేస్తే అవి ఎండిపోద్ది బాగా. అలాగే మనం వాడే ఉల్లిపాయ తొక్కలు, క్యారెట్, బీట్రూట్ తొక్కలు, అన్ని పీల్స్ మొత్తం అన్నీ కూడా ఎండలో వేసేయాలి. అలాగే ఆరెంజ్ ఇవన్నీ కూడా ఎండలో వేసేయాలి పైవి. ఈ మన కాయగూరలు, మనకి అక్కర్లేకుండా పాడైపోయిన కాయగూరలు, అరటికాయలు అవన్నీ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసేస్తాను. పలుచగా కట్ చేస్తే అవన్నీ కూడా ఎండిపోతాయి. అలాగే బనానా పీల్, ఆకులు, కరివేపాకు పాడైపోయింది, ఇంకా కరివేపాకు కూడా బయట ఎండలో వేస్తాను. ఇలా మనకి తర్వాత గుడ్డు అండి, కోడిగుడ్డు పై పెచ్చులు ఇవన్నీ కూడా ఎండబెట్టేసేయాలి. వీటి వలన మనం మొక్కకి అన్ని రకాలు అందించినట్టే. పొటాషియం, మొత్తం ఫాస్ఫరస్, తర్వాత నైట్రోజన్, మైక్రోన్యూట్రియంట్స్ మొత్తం అన్నీ మనం ఇచ్చినట్టే. వాటితో పాటు ఇక్కడ మనం రెడీమేడ్ కొన్నవి ఈ రెండు కూడా వేస్తే పువ్వులు చక్కగా పూస్తాయి. ఈ రెండు కూడా మనకి షాపులో అమ్ముతారు, అవి తెచ్చి వేసామనుకోండి అవి కూడా బాగా పూస్తాయి. దాంతోపాటు కడుగు వేయాలి. తర్వాత ఒక మగ్గు నీటిలోని ఒక స్పూన్ వెనిగర్ వేసామనుకోండి, చూడండి కలర్స్ కలర్స్గా పువ్వులు ఎంత బాగా వచ్చాయో. ఒక మగ్గు వాటర్లోని ఒక స్పూన్ వెనిగర్ వేసినట్లయితే ఆ నీరుకి ఒక పదిహేను రోజులకు ఒకసారి వేస్తే మొక్కలు చక్కగా పువ్వులు పూస్తాయి బాగాను. అలాగే మనం ఇది కడుగు అండి, రోజువారీ కడుగు కూడా వేయాలి. నైట్రోజన్, యూరియా మొత్తం ఆర్గానిక్ అన్నీ మనం వీటిలో ఇట్లా పై చెక్కు ఉంటుంది, పైది ఉంటుంది కదా, అది బాగా ఎండబెట్టేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేస్తే కాల్షియం బాగా అందించిన వాళ్ళు అవుతాం.
డు
పువ్వు చాలా బాగా పూస్తుంది.
ఆ కుండీలో మట్టి వేసినప్పుడు మట్టి, కోకోపీటు, కంపోస్ట్ మూడు కూడా సమానంగా తీసుకోవాలి. అప్పుడే మనకి గుల్లగా ఉండి మొక్క ఎదుగుదల బాగా వస్తుంది, పువ్వులు కూడా బాగా వస్తాయి. అలాగే చీడబారిన కాపాడాలంటే వేపపిండి వేపపిండి వేసినట్లయితే మనకి పురుగులు అవి రావు.
రోజుకోసారి పదిహేను రోజులు.
మనం ఇప్పుడు తయారు చేసుకున్నాం కదా సేంద్రియ ఎరువు, దానివలన మనం అన్నీ ఇచ్చినట్టే phosphorus, potassium, fertiliser, nitrogen, micro nutrient, organic.